నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మన ప్రేక్షకులకు నమస్తే అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం వచ్చేసింది అనగానే ప్రతి ఒక్కళ్ళలోనూ కొత్త కొత్త ఆశలతో పాటు కొత్త కొత్త కోరికలు కొత్త కొత్త కళలు కూడా అంటే పాత కళలను సాకారం చేసుకోవడానికి కొత్తగా ఈ సంవత్సరం కొన్ని కొన్ని డ్రీమ్స్ కొన్ని కొన్ని మోటోస్ అంటే కొన్ని కొన్ని గోల్స్ కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు అయితే వాటికి మన గ్రహాలు మన జాతకంలో ఉండే ఆ ఫలితాలు కూడా అనుగ్రహిస్తే కనుక విశేషమైన ఫలితం చెప్పొచ్చు కానీ ఓవరాల్ గా చూసినట్టయితే కనుక గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహము అంటే మనకి ఆ నవగ్రహాలు కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి వాళ్ళు ఏమేమి చెయ్యగలరు ఎవరెవరికి ఎలాంటి కోరికలు తీర్చగలరు అనే అంశంతో ఈ గ్రహాలన్నీ కూడా మేషం నుంచి ద్వాదశ రాశుల వరకు ఏదో ఒకటి మంచి మంచి శుభవార్తలు తీసుకురావడము వాళ్ళ యొక్క బాధల్ని పోగొట్టడము వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడము కొంతమందికి సొంత ఇల్లు కళలు నెరవేర్చడానికి శని భగవానుడు తీవ్రమైన సంకల్పంతో వచ్చేసి పన్నెండు రాసుల వారికి ఆ సొంత ఇల్లుతో పాటు ఆ వాహనాలు వస్త్రాలు ఇంకా ఒకటేంటి లాటరీలు ధనప్రాప్తులు ఇలాంటివన్నీ శని భగవానుడు మిగతా అన్ని రాసుల వాళ్ళకి సమకూర్చాడు అయితే దానిలో మేమేమీ తక్కువ కాదు మేం కూడా మిగతా రాసుల వాళ్ళకి మేం కూడా అన్ని రాసుల వాళ్ళకి ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని వచ్చేస్తున్నారు రాహు కేతు అనమాట అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో రాహు కేతువులు ఒక ప్రతిజ్ఞ చేశాయి ఏంటి తెలుసా మేము ఈ కోటీశ్వరులని చెయ్యకుండా అసలు వదిలిపెట్టేదే లేదు రెండు వేల ఇరవై ఐదులో అని ప్రతిజ్ఞ తీసుకొని ఈ పన్నెండు రాశులకు కోటీశ్వరులను చేద్దాము అన్న సంకల్పంతో వచ్చారనమాట అయితే వేద జ్యోతిష్య ప్రకారము రాహు కేతులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది వాళ్ళని ఏమంటామంటే ఛాయాగ్రహాలని పీడ గ్రహాలని కీడు గ్రహాలని మనకి ఒక నానుడి ఉందనమాట కానీ అవి కూడా చాలా మంచి చేస్తాయి అనమాట ఆ గ్రహ అధిదేవతలు కూడా ప్రజలకు మంచి చేస్తాయి ఏదైనా కానీ మన యొక్క కర్మ బట్టే ఏ గ్రహమైనా ఉంటుంది అనమాట అయితే ఈ నీడ గ్రహాలు ఆ లేదంటే కీడు గ్రహాలు అయిన ఈ రాహు కేతువులు ఆనందానికి కూడా ప్రతీకం చెప్పొచ్చు మనం అనుకుంటాం రాహు కేతువులను తిట్టుకుంటారు కానీ కేతువు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తాడు రాహువు సంపదను కూడా ప్రసాదిస్తాడనమాట ఆనందంతో పాటు సంపదను కూడా ఇస్తారు ఈ వీళ్ళిద్దరూ కలయిక అపూర్వం అమోఘం అనమాట అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మే పద్దెనిమిదో తారీఖు నుంచి రాహువు మీనా కుంభ రాసుల్లోకి వెళుతున్నాడు అనమాట అయితే ఈ రాహువు మీన కుంభాల్లోకి వెడుతుంటే కేతువు సింహరాశిలోకి ప్రవేశించాడు ఈ ఇదే సమయంలో కేతువు కన్య రాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు అయితే ఒక కేతువు సింహరాశిలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క ప్రభావము మొత్తం అన్ని గ్రహాల మీద అంటే అన్ని రాసుల మీద కూడా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది ఈ కేతు సంచారము పన్నెండు రాశుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది అయితే కేతు సంచారం వల్ల కొన్ని కొన్ని రాశులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆకస్మిక ధన ప్రాప్తితో పాటు వస్తు వాహనాలు తర్వాత బంగారాలు సొంత ఇల్లు ఇలా ఒకటేమిటి ప్రజలు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంతో ఉండే అవకాశాన్ని మనకి రాహు కేతువులు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారనమాట అయితే ఆ అదృష్టాన్ని అందుకునే రాసులు ఎవరు అంటే తదుపరి రాశి మిథున రాశి ఈ మిథున అంటే ముందుగా నేను ఏ ఏ రాశులకి ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నారు అని చెప్పేస్తూ తరువాత మిగిలిన రాశుల గురించి కూడా చర్చిస్తాను తదుపరి మిథున రాశి వారి కనుక చూసుకున్నట్టయితే ఈ మిథున రాశిలో కేతువు మూడో స్థానంలో సంచరిస్తున్నాడు ఎప్పుడైతే ఈ మూడో స్థానంలో సంచారం చేశాడో ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఉద్యోగస్తులకి అధిక ప్యాకేజ్ రావడము వ్యాపారస్తులకి అధిక లాభాలు రావడము వ్యాపార విస్తరణ జరగడము వ్యా వాణిజ్య రంగంలో ఉన్న వారికి విపరీతమైన పరిశ్రమలు స్థాపించడం ప్రొడక్టివిటీ బాగుండడము వారి యొక్క ప్రొడక్ట్స్ కి ధర పలకడము రాజకీయ రంగంలో వారికి పలుకుబడి ధనము పదవులు ఇలాగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా విశేషమైన ధనప్రాప్తితో పాటు కుటుంబ సౌఖ్యంతో పాటు పదవి గౌరవ ప్రతిష్టలు కూడా ఇస్తున్నాడు వ్యవసాయదారులకి ఇంక చెప్పేదే ఉంది విశేషమైన పంటలు దిగుబడి కలుగుతాయి తరువాత ఆ దిగుబడికి అధిక ధరలు పలికి వాళ్ళ ఆనందానికి అవధలు ఉండవన్నమాట ఇలా ప్రతి ఒక్క రా దీంట్లో రంగంలో ఉన్న వాళ్ళకి ఈ కేతువు చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తున్నాడు అయితే కొత్త సంవత్సరంలో వీరు శుభవార్తల మీద శుభవార్తలు వింటూ ఉంటారు సమస్యలన్నీ పరిష్కారానికి వచ్చేస్తాయి విదేశాలు వెళ్ళడానికి కోరికలు ఉన్న వాళ్ళకు కూడా ఆ అవకాశాలు ఇప్పుడు సక్సెస్ అయిపోతాయి అన్నమాట అయితే కొత్త వాహనాలు కొనుక్కుంటారు ఈ సమయంలో మిథున రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళు అన్ని నక్షత్రాల వాళ్ళు సుఖ సంతోషాలతో ఆనందాలతో వాళ్ళ యొక్క కళలు అన్నీ తీరిపోయి విశేషమైన ఆనందాన్ని కుటుంబ పరంగాను ధన పరంగాను కోరికల పరంగాను చాలా చక్కని జీవితాన్ని ఇరవై ఐదులో రాహుకేతుల వల్ల వీళ్ళు అనుభవిస్తున్నారు మరి దానికి ప్రత్యామ్నాయంగా వారికి మనం కృతజ్ఞత చెప్పుకోవాలి కదా ఈ రాహు కేతువులకి మీరు యథాశక్తి వారు మీకిస్తున్నప్పుడు మీరు కూడా తిరిగి వారికి జపాల రూపంలో కానీ దానాల రూపంలో కానీ ప్రార్థన రూపంలో కానీ తప్పనిసరిగా తీర్చుకున్నట్టయితే వాళ్ళు చాలా సంతోషమయ్యి ఇంకా విశేషమైన వరాల జల్లు మీ మీద కురిపించడానికి అవకాశం ఉంది ఇది మిథున రాశి వారికి తదుపరి నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాము ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అయితే మనకి ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఆశలు కొత్త కొత్త కళలు ఉంటాయి కొన్ని కళలు తీరని కళలు గాను కొన్ని కళలు కొత్త సంవత్సరంలో తీరుతాయేమో అని ఆశలు కూడా మనకి ఉంటుంటాయి అందులో పెద్దగా కళలు ఏంటంటే సొంత ఇంటి కళలు అంటే మనకి సొంత ఇల్లు గతంలో రాకపోయినా ఏ సంవత్సరంలో వస్తుందా ఏ దేవుడైనా అనుగ్రహించపోతాడా అనే ఆశతో ప్రతి ఒక్కళ్ళం ఉంటాం అనమాట అయితే మన ఆశను ఈ సంవత్సరం తీర్చడం కోసం కొన్ని కొన్ని గ్రహాలు మనకి ఈ పంటను అంటే ఈ కలల పంటను తీర్చడానికి మన దగ్గరికి వచ్చేస్తున్నారు అంటే సొంత ఇల్లు అనేటప్పటికి చాలా మందికి కొన్ మధ్య తరగతి వాళ్ళు కానీ అబౌ మిడిల్ క్లాస్ వాళ్ళు గానీ డబ్బులు కూడబెట్టుకుని ఇలాంటి ఇల్లు కావాలి అని అనుకుంటూ వెయ్యి దేవుళ్ళకి మొక్కుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ వారి యొక్క ఆశలను నెరవేర్చుకోవాలని సాకారం చేసుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటారు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన సొంత కళను నెరవేర్చటానికి కొన్ని గ్రహాలు వచ్చేస్తున్నాయి ఆ గ్రహాలు ఏమిటి ఎవరు మనకి సొంత ఇల్లు ఇస్తున్నారు ఏ ఏ రాసుల వాళ్ళకి సొంత ఇల్లు ఇస్తున్నారు అనే అంశాన్ని మనం తరువాత రాసి మిథున రాశి ఈ రాశి జాతకులకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నుంచి మే నెల లోపల తప్పనిసరిగా మీరు ఇల్లు కొనుక్కుంటారు లేదా ఇల్లు కట్టుకుంటారు ఈ రెండు అవకాశాలు మీకు కొన్ని గ్రహాల యొక్క సానుకూలత వల్ల జరగబోతోంది అయితే మే నెల తర్వాత కొంతమంది జాతకులకు సొంత ఇంటి నిర్మాణానికి మాత్రం శ్రీకారం చుడతారు అంటే ఇవి గోచార రీత్యా చెబుతున్నాం కాబట్టి ఓవరాల్ గా అందరికీ వస్తుంది కానీ కొంతమందికి మేము ఎప్పుడు కట్టుకుంటాము అనే ఉత్సాహం కూడా ఉంటుంది అది మీ యొక్క జాతక పరిశీలన చేసుకున్నట్టయితే గనక ఏ సమ ఏ నెలలో కట్టుకుంటారు ఎప్పుడు ఎలా దిక్ ఏ దిక్కున కట్టుకుంటారు అనే అంశాలు వివరంగా తెలుస్తాయి అయితే ఈ సొంత ఇల్లు నిర్మాణం కోసం ఈ మిథున రాశి వారు మే నెల అంటే జనవరి నుంచి మే వరకు మీరు ప్రణాళికలు వేసుకోండి ఆ తర్వాత ఖచ్చితంగా మీరు కొనే అవకాశం కనబడుతోంది తదుపరి రాశి ఉచిక రాశి వారు ఈ ఉచిక రాశి వారికి సొంత ఇల్లు కళ ఎప్పటి నుంచో ఉన్న డ్రీమ్ ఈ సంవత్సరంలో మీకు నెరవేరబోతోంది మీరు తప్పకుండా సొంత ఇంటి వాళ్ళు అవుతారు ఈ రాశి వారు కొత్తగా గృహయోగాన్ని అంటే గతంలో మీకు ఇల్లు ఉండవచ్చు కానీ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి కూడా కొన్ని రాసుల యొక్క అనుగ్రహం వల్ల సొంత ఇల్లు కట్టుకుంటారు అయితే కొన్ని కొన్ని సమస్యలు మాకు ఉన్నాయి మేము కట్టుకోలేకపోతున్నాము అని అనుకుని మీరు వెనుకంజు వేయొద్దు ఆ సమస్యలు అంటే మీకున్న సమస్యలు కూడా దూది పింజల్లాగా అయిపోయి కొత్త ఇల్లుని కనుక్కోవడం కానీ కట్టుకోవడం కానీ చేసే అవకాశము గ్రహాలు మీకు అనుగ్రహాన్ని ఇస్తున్నాయి అయితే మే నెల ద్వితీయార్థం నుండి ఆ మే జనవరి నుంచి మే వరకు మీరు ప్రణాళికలు వేసుకోండి ఎలా కట్టుకోవాలి ఏం చేయాలి ఎటువైపు కట్టుకోవాలి అనేవి మీకు ప్లాన్స్ ఉంటాయి కదా అవి మీరు వేసుకున్న తర్వాత మే నెల ద్వితీయార్థంలో ద్వితీయార్థం అనగా ఇంకేం కాదండి మే ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు మొత్తాన్ని రెండు భాగాలు చేస్తారు ఏ నెలకైనా సరే మొదటి పదిహేను రోజులు ప్రథమార్థం తదుపరి పదిహేను రోజులు ద్వితీయార్థంగాను చెప్తారనమాట అయితే మీరు మే ప్రథమార్థం వరకు జనవరి నుంచి మే ప్రథమార్థం వరకు ప్రణాళికలు వేసుకోండి దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోండి కానీ మే ద్వితీయార్థంలో మాత్రం తప్పనిసరిగా మీరు కొనేసుకునే అవకాశం కానీ కట్టుకునే అవకాశం కానీ ఈ గ్రహాల వాళ్ళ గ్రహాల యొక్క అనుగ్రహం మీకు కలగబోతోంది దానికి తగ్గ శుభ ఫలితాలను మీరు పొందబోతున్నారు అయితే